హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఇక్కడ నేను ఎగ్స్ బాయిల్ చేసి వాటిని ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలానే డైట్ చేసే వాళ్ళకు కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఎగ్స్ని థ్రెడ్తో కట్ చేస్తున్నాను. చాలా స్మూత్గా కట్ అవుతుంది థ్రెడ్తో కట్ చేస్తే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ షేప్స్ అన్నీ, అన్ని ముక్కలు, అన్ని పీసెస్ ఈక్వల్గా కట్ అవుతాయి ఈ విధంగా కట్ చేయడం వల్ల. చూడండి మీరే, అన్నీ చాలా ఈక్వల్గా కట్ అయిపోతాయి. అలాగే చాలా స్మూత్గా కూడా కట్ అవుతుంది థ్రెడ్తో కట్ చేస్తే. మీరు కట్ చేసి చూడండి. తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలోకి హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఇవి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. కొంచెం స్లోగా టర్న్ చేసుకోండి, ఎందుకంటే దానిలో మూన్ ఉంది కదా, ఆ మూన్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. మ్యాక్సిమం బయటికి రాదు, కానీ స్లోగా టర్న్ చేసుకోండి. ఇలా అన్నీ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఎగ్ ఫ్రై. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు. నేను ఇక్కడ కారం ప్లేస్లో మిరియాల పొడి యూజ్ చేస్తున్నాను. కొంచెం పెప్పర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇది స్కూల్లోకి స్నాక్స్గా పెట్టినా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ స్నాక్స్గా ఒక టూ త్రీ పీసెస్ పెట్టినా చాలా బాగుంటుంది. అంతేనండి, నేను టమాటా రైస్ చేసి టమాటా రైస్లోకి ఈ విధంగా ఎగ్ పీసెస్ పెట్టాను. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.